హాయ్ అండి, welcome back to South Indian Kitchen with Ashuu.
ఈరోజు మనం అందరికీ ఎంతో ఇష్టమైన ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుందాము. బాండీ కొంచెం హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ కూడా యాడ్ చేసుకొని, అలాగే ఉడికించి పెట్టుకున్న 6 కోడిగుడ్లు ఘాట్లు పెట్టి తీసుకున్నానండి. నూనెలో అవి కొంచెము బాగా వేగాలి. బాగా బాగా వేగాల్సిన పని లేదండి. సో ఇలా వేగితే సరిపోతుంది. బయటకు తీసుకుందాము. మీకు ఇంకొంచెం వేపుకోవాలన్నా వేపుకోవచ్చు, అది మీ ఆప్షనల్ అండి. నూనెలో వేపుకున్న గుడ్లని పక్కన పెట్టుకుందాము. అదే ఆయిల్లో 1 టేబుల్ స్పూను జీరా, అలాగే ఒక రెబ్బ కరివేపాకు కూడా కట్ చేసి పెట్టుకున్న 3 ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు, 1 టేబుల్ స్పూను సాల్ట్ కూడా యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా యాడ్ చేసుకుందాము. అవి కొంచెం లైట్ గోల్డ్ షేడ్ వచ్చేంత వరకు బాగా వేపుకుందామండి. అవి కొంచెం వేగాక మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఓపెన్ చేసి చూద్దామండి. చూసారా, ఆనియన్స్ అన్నీ వేగిపోయి దగ్గరగా వచ్చేసినాయి. ఈ టైంలో మనం కట్ చేసుకున్న 4 to 5 టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే 1.5 టేబుల్ స్పూను కారము, అలాగే 2 టేబుల్ స్పూన్ల రాళ్ళుప్పు కూడా యాడ్ చేసుకొని కదపకుండా అలాగే ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందాము. ఓపెన్ చేసి చూద్దామండి. చూసారా, టమాటాలన్నీ మెత్తగా అయిపోయినాయి. ఇలా మనము గెంటెతో ఇలా అంటుంటే బాగా మెత్తగా జ్యూసీగా వచ్చేస్తున్నాయి కదా. ఒక్కసారి మొత్తం బాగా కలుపుకొని ఒక్క నిమిషం అలాగా మగ్గనిద్దామండి. టమాటా బాగా మగ్గిపోయి దగ్గరికి వచ్చింది కదా. ఈ టైంలో మనం ఒక హాఫ్ గ్లాసు వాటర్ యాడ్ చేసుకుందాము. ఒక్కసారి బాగా కలుపుకొని అందులో ఉప్పు కారాలు కరెక్ట్గా సరిపోయినాయో లేదో ఈ టైంలో మనం చెక్ చేసుకుంటే సరిపోతుందండి. అలా కొంచెం ఉడుకుతున్నప్పుడు మనము వేయించుకొని పెట్టుకున్న ఎగ్స్ని కూడా అందులో యాడ్ చేసుకుందాము. ఒక్కసారి మొత్తం కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందాము. ఓపెన్ చేసి చూద్దామండి. చూసారా, టమాటా మొత్తము బాగా ఉడికిపోయి మొత్తం పులుసు అంతా గ్రేవీ లాగా వచ్చేస్తుంది. ఈ టైంలో మనం 1 టేబుల్ స్పూను ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకుందాము. అది కొంచెం బాగా ఉడికాక కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా కలుపుకుందామండి. సో గుమగుమలాడే ఎగ్ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా మంచి స్మెల్ వస్తుందండి. సో ఇంకా వెయిట్ చేయడం ఎందుకు, స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసుకుందాము. చూసారా, చాలా సింపుల్గా ఈజీగా ఎలా అయిపోయిందో. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా కొట్టండి. Thank you for watching. More videos కోసం సబ్స్క్రైబ్ my channel.